Andhra Pradesh రాజధాని అమరావతి పునఃప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరైన సంగతి అందరికీ తెలిసిందే. వెలగపూడిలోని సచివాలయం వెనుక ఉన్న ప్రాంతంలో అమరావతి సభ ఘనంగా నిర్వహించారు. భారీ జనసందోహం మధ్య అమరావతి సభ అట్టహాసంగా జరిగింది. అయితే అమరావతి సభలో ఆసక్తికర దృశ్యం కనిపించింది. ప్రధానమంత్రి Narendra Modi A P deputy C M Pawan Kalyan గారికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. మంత్రులు నారాయణ, నారా లోకేష్ ప్రసంగం అనంతరం pawan kalyan ప్రసంగించారు. pawan kalyan ప్రసంగం పూర్తి చేసుకుని తిరిగి తన స్థానానికి చేరుకున్న సమయంలో ప్రధాని మోడీ ఆయనకు వెనక్కి పిలిచారు. దీంతో మోడీ వద్దకు వెళ్లారు pawan kalyan గారు. ఈ సందర్భంగా మోడీ pawan kalyan గారికి చాక్లెట్ అందించారు. దీంతో pawan kalyan గారు ఆ పక్కనే ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు ముఖాల్లో నవ్వులు విరిశాయి. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అమరావతి ప్రజల సమక్షంలో pawan kalyan గారికి భారీ గిఫ్ట్ ఇచ్చారట మోడీ గారు. దీంతో షాక్ అయ్యారట సిబిఎన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan గారు కీలకంగా వ్యవహరిస్తున్నారు. మోడీ గారు కూడా pawan kalyan గారికి ప్రత్యేక అభిమానం చూపిస్తున్న విషయం తెలిసిందే. దీంతో pawan kalyan గారికి ఇది భారీ గిఫ్ట్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ.